ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము
తృతీయ స్కంధము.
మూడవ అధ్యాయము. శ్రీకృష్ణ భగవానుని యొక్క ఇతర లీలల వర్ణనము. ఉద్ధవుడు వచించెను. అనంతరము బాలకృష్ణుడు తన తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులకు సుఖానందములను కూర్చుట కొరకు బలరామ సమేతుడై మధురకు విచ్చేసెను. అచట శత్రువీరులకు నాయకుడైన కంసుని సమున్నతమైన ఆసనము నుండి నేల మీదికి పడత్రోసెను. క్షణములోనే అసువులను కోల్పోయిన ఆ దుష్టుని కళేబరమును వేగముగా ఈడ్చివైచెను. తన గురువైన సాందీపని మహర్షి ఒకసారి చెప్పినంతనే శ్రీకృష్ణుడు వేదములను సాంగోపాంగముగా అనగా షడంగాది సహితముగా పుక్కిటబట్టెను. పిమ్మట ఆ స్వామి మృతుడైన గురుపుత్రుని పంచజనుడను రాక్షసుని ఉదరము నుండి అనగా యమసదనము నుండి సజీవునిగా తీసుకొని వచ్చి ఆ మహర్షికి గురుదక్షిణగా సమర్పించెను. భీష్మక మహారాజు కూతురైన రుక్మిణీదేవి లక్ష్మీదేవి వలె అతిలోక సౌందర్యవతి. ఆమె సాక్షాత్తుగా లక్ష్మీదేవియే. ఆమె వివాహ నిమిత్తముగా రుక్మిచే ఆహ్వానింపబడిన శిశుపాలాదులు కుండిన నగరమునకు విచ్చేసిరి. రుక్మిణీదేవి సందేశమును అందుకొని కుండిన నగరమునకు శ్రీకృష్ణుడు ఏతించెను. కృష్ణ భగవానుడు ఆ సందర్భమున తనను ఎదిరించిన శిశుపాలాదుల యొక్క శిరస్సులపై తన పాదమును మోపి అనగా వారిని ఓడించి ఆమెను గాంధర్వ వివాహ విధానమున చేపట్టి గరుత్మంతుడు అమృతమును వలె ఆమెను తన రథముపై తీసుకుని పోయెను. ముకుతాడు వేయనట్టి మిడిసిపడుచున్న 7 వృషభములను వశపరచుకొని శ్రీకృష్ణుడు నగ్నజిత్తు యొక్క కుమార్తె అయిన నాగ్నజితిని అనగా సత్యాదేవిని పరిణయమాడెను. ఆ పొగరబోతు వృషభములను అదుపు చేయుటలో భంగపడిన రాజులు ఆ విషయమున శ్రీకృష్ణుని విజయమును జూచి అది తమకు అవమానకరముగా భావించిరి. నాగ్నజితిపై మనసు పెట్టుకుని ఆ మూర్ఖులు శస్త్రములను చేబూని ఆ స్వామిపై దాడికి దిగిరి. అంతటా ఆ కృష్ణ ప్రభువు తాను వారి చేతిలో ఏమాత్రము గాయపడకుండా తన ఆయుధములతో వారిని హతమార్చెను. నరకాసురుడు దేవమాతయైన అదితి యొక్క కుండలములు హరించియుండెను. శ్రీకృష్ణుడు నరకాసురుని వధించి ఆ కుండలములను చేజిక్కించుకొనెను. ఆ స్వామి వాటిని అదితిమాతకు సమర్పించుటకై స్వర్గమునకు వెళ్ళెను. ఆ ప్రభువు విషయలోలుని వలె లీలలను నెరపుచూ సత్యభామ ప్రీతి కొరకై స్వర్గముననున్న పారిజాత వృక్షమును పెకలించి తెచ్చెను. అందులకు శచీదేవి ప్రేరణ వలన ఇంద్రుడు కోపావేశములో కనులు మూసికొనిపోయిన వాడై తన సైన్యములతో ఆ జగత్ప్రభువు మీదికే యుద్ధమునకు పరుగిడెను. భగవానుడు తనకు చేసిన మేలు మరిచిపోయి అతని స్త్రీ ప్రేరణతో అంతరమెరుగక కృష్ణ భగవానునిపై యుద్ధమునకు సిద్ధపడిన ఇంద్రుడు నిజముగా స్త్రీల చేతిలో కీలుబొమ్మయే. తన శరీర బలము చేత ఆకాశమును కూడా మృంగివేయగల బలశాలియగు నరకాసురుని యొక్క ఆగడములను సహింపక శ్రీకృష్ణుడు తన చక్రాయుధముచే అతనిని వధించెను. పిమ్మట ఆ ప్రభువు నరకాసురుని తల్లియగు భూదేవి ప్రార్థనపై అతని అనగా నరకాసురుని యొక్క కుమారుడగు భగదత్తునకు మిగిలిన రాజ్యమును అప్పగించి అతని అంతఃపురమున ప్రవేశించెను. నరకాసురుడు అపహరించి తీసుకుని వచ్చిన రాజకన్యలు అతని అంతఃపురమున ఉండిరి. వారు దీనజన బాంధవుడైన శ్రీకృష్ణుని జూచినంతనే లేచి నిలబడిరి. ఆ పురుషోత్తముని వీక్షించినంతనే వారు హర్షముతో పొంగిపోయిరి, సిగ్గుదొంతరలలో మునిగిపోయిరి. అంతటా ప్రేమానురాగములతో నిండిన చూపులతో ఆ ప్రభువును వరించిరి. శ్రీకృష్ణుడు ఆ విధముగా తనను వరించిన ఆ రాజకన్యలను వేర్వేరు గృహములలో తన మాయా ప్రభావమున వారి వారికి అనుగుణ రూపములను ధరించి
ఒకే ముహూర్తమున
విద్యుక్తముగా పరిణయమాడెను. అట్లు చేపట్టిన రాజకన్యలలో ఒక్కొక్కరియందు తన లీలా విస్తారము కొరకు 10 మంది కుమారులను పొందెను. వారు అందరునూ అన్ని విధములుగా ఆ స్వామిని పోలియుండిరి. కాలయవనుడు, జరాసంధుడు, సాల్వుడు మొదలగు వారు తమ సేనలతో మధురను ద్వారకను ముట్టడించిరి.
అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు ముచుకుంద, భీమార్జునులకు తన దివ్య శక్తులను ఇచ్చి
వారి ద్వారా ఆ కాలయవనాదులను మట్టుబెట్టెను. శంబరుడు, ద్వివిదుడు, బాణాసురుడు, మురాసురుడు, బల్వలుడు, దంతవక్త్రుడు మొదలగు వారిని శ్రీకృష్ణుడు మృత్యుముఖమునకు చేర్చెను. వారిలో శంబరాదులను ప్రద్యుమ్నుడు, బలరాముడు మున్నగు వారి ద్వారా సంహరింపజేసెను. దంతవక్త్రాదులను తానే స్వయముగా తుదుముట్టించెను. విదురా, అనంతరము నీ సోదరులైన ధృతరాష్ట్ర పాండురాజుల యొక్క పుత్రులగు కౌరవుల పాండవుల పక్షమున నిలిచి యుద్ధమునర్చిన రాజులను అందరినీ శ్రీకృష్ణుడు వధింపజేసెను. ఆ రాజుల సేనల ధాటికి కురుక్షేత్ర రణభూమి అంతయును దద్దరిల్లెను. కర్ణుడు, దుశ్శాసనుడు, శకుని మున్నగు వారి యొక్క కపట సూచనల కారణముగా దుర్యోధనుడు తన రాజ్య సంపదను, ఆయువును కోల్పోయెను. భీమసేనుడు తన గదాప్రహారముచే అతని యొక్క తొడలను భగ్నమనర్చెను. ఆ దుర్యోధనుడు తన అనుచరులతో గూడి రణరంగమున పడియుండుటను జూచియూ భూభారము పూర్తిగా తొలగిపోనందులకు శ్రీకృష్ణుడు తృప్తి చెందలేదు. ఆ ప్రభువు అనగా శ్రీకృష్ణుడు ఇట్లు ఆలోచింపసాగెను. భీష్మద్రోణ భీమార్జునుల ద్వారా 18 అక్షౌహిణుల సైన్యము నశించినను తగ్గిపోయిన భూభారము మాత్రము స్వల్పమే. మదంశ సంభూతులైన ప్రద్యుమ్నాదుల వలన వృద్ధి పొందినది దుస్సహమైనదీయగు యాదవుల బలము మాత్రము ఇంకనూ మిగిలియేయున్నది. మద్యపానముచే మత్తిల్లి ఎర్రబారిన కనులు గలవారై యాదవులు తమలో తాము కలహించుకునినప్పుడే వారు నశింతురు. యాదవుల వినాశమునకు ఇంతకంటే మరి ఒక ఉపాయము లేదు. వాస్తవముగా నేను సంకల్పించినచో తమంతట తాము వీరు నశించిపోవుదురు. ఈ విధముగా నిశ్చయించుకొని శ్రీకృష్ణ భగవానుడు ధర్మరాజును అతని రాజ్యసింహాసనమున పట్టాభిషిక్తుని గావించెను. అనంతరము ఆ ప్రభువు సత్పురుషుల మార్గమును అనగా వర్ణాశ్రమ ధర్మ మర్యాదను స్వానుష్ఠానపూర్వకముగా లోకమున నిలిపి బంధుమిత్రులను ఆనందింపజేసెను. ఉత్తర యొక్క గర్భమునందు అభిమన్యుని వలన ఏర్పడిన పూరువంశాంకురము వృద్ధి చెందుచుండెను. అది అశ్వత్థామ ప్రయోగించిన బ్రహ్మాస్త్రముతో దెబ్బతినెను. కృష్ణ పరమాత్మ దానిని అనగా ఉత్తర గర్భస్థ పిండమును సురక్షితముగావించెను. శ్రీకృష్ణుడు ధర్మరాజు చేత 3 పర్యాయములు అశ్వమేధ యాగమును చేయించెను. ధర్మరాజు కూడా కృష్ణ ప్రభువును సేవించుచూ ఆయన చూపిన ధర్మ మార్గమును అనుసరించుచూ తన సోదరుల అండదండలతో రాజ్యమును పాలించుచూ హాయిగా ఉండెను. విశ్వమునందలి సకల ప్రాణులలో అంతరాత్మగా విరాజిల్లుచుండెడి భగవానుడు అనగా శ్రీకృష్ణుడు ద్వారకయందు వసించుచూ లోక వేద మర్యాదలను పాటించుచూ అనగా శ్రౌత స్మార్త ధర్మములను అనుసరించుచూ ఉండెను. ముముక్షువులకు అనగా మోక్షార్థులకు ఉపాస్యమైన సాంఖ్యయోగమును అనగా ప్రకృతి పురుషులను గూర్చిన జ్ఞానమును అనుసరించుచూ శబ్దాది విషయములయందు అనాసక్తుడై తన కళ్యాణ గుణ సంపదతో వర్ధిల్లెను. కృష్ణ భగవానుడు నిరంతరము మధుర దరహాసములతో విరాజిల్లుచుండును. ఆ స్వామి పలుకులు అమృతప్రాయములు, చరితము అనవద్యము అనగా నిర్మలము. ఆ ప్రభువు సకల శోభలకును అందచందములకును లక్ష్మీదేవికిని నివాసమైన తన శరీరముతో ఇహపరలోకములను విశేషముగా యాదవులను ఆనందింపజేసెను. రాత్రులయందు ఆ స్వామి క్షణకాలము తన భార్యయందు ప్రేమానురాగములను ప్రదర్శించుచూ వారిని కూడా సంతోషపెట్టెను. ఈ విధముగా పెక్కు సంవత్సరములు అనాసక్తితో విహరించుచూ గడిపిన పిమ్మట శ్రీకృష్ణ ప్రభువునకు గృహస్థాశ్రమ ధర్మముల ఎడ వైరాగ్యము ఏర్పడెను. సకల యోగములకు భగవంతుడే ఫలప్రదాత. సమస్త భోగములును ఆయన ఆధీనములోనే యుండును. అట్టి కృష్ణ భగవానుడే సాంసారిక విషయములయందు ఉదాసీనుడైయున్నప్పుడు ఆ స్వామిని భక్తియోగము ద్వారా సేవించుచుండునట్టి భక్తుడు ఆ సాంసారిక విషయములను ఎట్లు విశ్వసించును? ఒకానొకప్పుడు ద్వారకానగరమునందు యదువంశమునకును భోజవంశమునకును చెందిన బాలకులు ఆటపాటలలో మునిగియుండిరి. అప్పుడు వారు కొంతమంది ఋషులకు కోపమును కలిగించిరి. భగవత్ సంకల్పమును బాగుగా ఎరిగిన మునులు వారిని శపించిరి. కొద్ది మాసముల పిమ్మట వృష్ణి, భోజ, అంధక మొదలగు వంశములకు చెందినవారు దైవమాయ వలన మదోన్మత్తులై రథములనెక్కి ప్రభాస తీర్థమునకు వెళ్ళిరి. వారు అచట తీర్థస్నానములను ఆచరించి పితృదేవతలకును దేవతలకును ఋషులకును ఆ పవిత్ర జలములతో విద్యుక్తముగా తర్పణములను విడిచిరి. ఇంకనూ వారు బ్రాహ్మణోత్తములకు శ్రేష్టమైన గోవులను దానము చేసిరి. మరియు వారు వెండి బంగారములను, శయ్యలను, వస్త్రములను, మృగచర్మములను, కంబళములను, యానములను అనగా పల్లకీలు మున్నగు వాటిని, రథములను, ఏనుగులను, కన్యలను, జీవనమునకు ఉపయుక్తములగు భూములను, మృష్టాన్నములను భగవదర్పణముగా భూసురోత్తములకు దానములను వసంగిరి. గోవుల కొరకును విప్రుల కొరకును ప్రాణములను అర్పించెడి ఆ శూరులు వారికి సాష్టాంగ నమస్కారములను గావించిరి. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి తృతీయ స్కంధమునందు మూడవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.